ప్రభావతికి రోహిణి మా అమ్మ అని చెప్పిన చింటూ, ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రభావతికి రోహిణి మా అమ్మ అని చింటూ చెప్పడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మీనాకు హెల్త్ బాగోకపోవడంతో ప్రభావతి వాళ్ళు ముగ్గురు, ప్రభావతి, రోహిణి, మీనా ఒక గదిలో పడుకుంటారు. మనోజు, సత్యం, ఇటు బాలు ముగ్గురు ఒక గదిలో పడుకుంటారు. కానీ మనోజ్కి ఎంత పడుకున్నా కానీ నిద్ర అస్సలు పట్టదు. నిద్ర పట్టకపోవడంతో ఇంకా మనోజ్ ఏం చేయాలో తెలియక బయటికి వచ్చేస్తాడు. రోహిణికేమో ప్రభావతి గురక పెట్టేసరికి రోహిణి కూడా నిద్ర పట్టకపోయేసరికి ఇద్దరు కూడా హాల్లో కూర్చుంటారు. అసలే భోజనం కూడా చేయకుండా ఉన్నారేమో, రాత్రంతా అలా ఉండడంతో బాగా ఆకలేసి ఉదయాన్నే టిఫిన్ కోసమని అందరూ వచ్చేస్తారు. మీనాకు హెల్త్ బాగోలేదని తెలియడంతో శృతి, రవి నేను బయట చేస్తామని వెళ్ళిపోతారు. రోహిణి, మనోజ్ కూడా వెళ్ళిపోతారు. ఒరే బాలు, మీనాని హాస్పిటల్కి తీసుకువెళ్ళు, తను అలానే ఉంటే ఇంకా నీరస పడిపోతుంది, మీనాకు జావ కాసివ్వి అనగానే కాస్తున్నాను నాన్న అని చెప్పి ఇంకా సత్యానికి ప్రభావతికి జావిచ్చి మీనాకు కూడా జావిచ్చి ఇంకా మీనాని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. డాక్టర్ అయితే మీనాని చెక్ చేసి చాలా నీరసంగా ఉన్నావమ్మా, కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, పైగా ఒక సెలైన్ కూడా పెట్టిస్తాను, ఇప్పుడు కొంచెం నీరసం తగ్గుతుంది అనగానే కింద టాబ్లెట్స్ రాసి కింద రెస్ట్ తీసుకోవాలి అని కూడా కొంచెం పెద్ద పెద్ద అక్షరాలతో రాయండి డాక్టర్ అని చెప్పనేసరికి ఎందుకు అని చెప్పాను కానీ ఆయన అలాగే అంటారులేండి అని చెప్పి మీనా అంటుంది. ఇంకా మాట్లాడుకుంటూ బయటకు వస్తారు. ఏంటి మీనా అలా మాట్లాడుతున్నావు, నీకు రెస్ట్ అనేది వద్దా, నీకు ఒంట్లో బాగోకపోతే నువ్వు రెస్ట్ తీసుకోవాలి కదా, అదే పార్లర్ అమ్ముకో డబ్బుడమ్ముకో ఒంట్లో బాగోకపోతే నిన్ను అసలు నిలబడినిస్తారా కూర్చొనిస్తారా, ఆ పని ఈ పని అది ఇవి ఇది ఇవి అని నిన్ను అడగదా ఏంటి మా అమ్మ, నువ్వెందుకు వాళ్ళకి సేవలు చేస్తున్నావు, నీకు బాగోకపోతే మాత్రం ఎవరు కాఫీ నీళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు లేరు అని చెప్పాను కానీ వదిలేసేయండి, వాళ్ళు బయటికి వెళ్ళి కష్టపడుతున్నారు కదా, పైగా కోటీశ్వర్ల ఇంట్లోంచి వచ్చిన వాళ్ళు, నాకు ఇవన్నీ మామూలేలే అని చెప్పాను కానీ నువ్వు ఇలాగే ఉండు మీనా, వాళ్ళు నిన్ను పని మనిషిని చేసేశారు, ఇంకా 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 ఏముంటుందిలే అని చెప్పి బాలు కాస్త గసురుకుని ఇద్దరు కూడా బయటికి వచ్చేసరికి అంబులెన్స్ వచ్చి ఆగుతుంది. అంబులెన్స్లోంచి సుగుణమ్మ దిగడంతో ఇదేంటి సుగుణమ్మ గారు ఎక్కడ ఉన్నారు అని చెప్పి అనుకుంటూ వచ్చేసరికి చింటూ కళ్ళకి కట్లు కట్టేసి ఉంటాయి. కట్లు కట్టేసరికి ఏమైందమ్మా అని చెప్పాను కానీ పిల్లలు ఆడుకుంటుంటే ఎవడో బండోడొచ్చి గుద్దేశాడమ్మా అని చెప్పనేసరికి అవునా రెండు రెండని లోపలికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి ఇంకా అక్కడ చిన్న హాస్పిటల్లో చూపించాను సార్, పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళమన్నారు అనగానే నరాల్లో చిన్నది డ్యామేజ్ అయింది, చిన్న సర్జరీ ఉందనగానే ఆపరేషన్ చేసేయండి అని ఆపరేషన్ గదిలోకి తీసుకువెళ్ళిపోతారు చింటూనైతే. మీరు భయపడకండమ్మా, ఏం కాదులే, వాడికి ఇంకా చాలా భవిష్యత్తు ఉంది, వాడు సంతోషంగా మీ కళ్ళ ముందు ఆడుకుంటూ తిరుగుతాడు, పైగా నేను ఇక్కడే ఉన్నాను కదా, మీరు ధైర్యంగా ఉండండి, మీరు ఎలాంటి టెన్షన్ పడకండి అని చెప్పి మీనా బాలు ఇద్దరూ ధైర్యం చెప్తారు. బాలు వాళ్ళు ఇక్కడ ఉన్నందుకు వీళ్ళ మంచితనానికి సంతోషపడాలో లేక రోహిణికి విషయం చెప్పలేకపోతున్నందుకు టెన్షన్ పడాలో అర్థం కావట్లేదే, ఎలా చెప్పాలి రోహిణికి అనుకుంటూ ఉండగానే మంచినీళ్ళు తాగి వస్తానమ్మా అని చెప్పి సుగుణమ్మ కాస్త బయటకు వచ్చి రోహిణికి ఫోన్ చేస్తుంది. ఎందుకమ్మా అన్నిసార్లు ఫోన్ చేస్తావు అనగానే నీ కొడుకుకి యాక్సిడెంట్ జరిగింది, ఇప్పుడు ఈ ఊర్లోనే హాస్పిటల్లో ఉన్నాము అని చెప్పాను. కానీ ఏమైందమ్మా అని చెప్పనేసరికి జరిగిన విషయం చెప్తుంది. ఇప్పుడు నేను అర్జెంటుగా వస్తున్నాను, వాడిని అర్జెంటుగా చూడాలి అనగానే వద్దమ్మా, బాలు మీనా ఇక్కడే ఉన్నారు, మీనాకు ఒంట్లో బాగోకపోతే బాలు తీసుకొచ్చాడంట, మమ్మల్ని చూసి ఇక్కడే ధైర్యం చెప్పడం కోసం ఉండిపోయారు అని చెప్పాను. కానీ పర్లేదమ్మా, నేనేదో రకంగా మేనేజ్ చేసి వస్తాను అని చెప్పి ఇంకా ఇప్పుడు మనోజ్ని ఎలా మేనేజ్ చేసి బయటికి వెళ్ళాలి అనుకుంటూనే రోహిణి మనోజ్ దగ్గరికి వెళ్తుంది. మనోజ్ దగ్గరికి వెళ్ళేసరికి మనోజ్ పక్కనే హాస్పిటల్ ఉంది కదా, హాస్పిటల్ వాళ్ళకి కెటిల్స్ ఏమన్నా అవసరమవుతాయేమో, వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి లేనప్పుడు మనం తీసుకువెళ్ళిస్తే మనకి కూడా సేల్ అవుతుంది కదా అని చెప్పాను. కానీ సరే అని ఒక 2-3 బ్యాగ్లో పెట్టమనగానే బ్యాగ్లో పెట్టి ఇచ్చేసరికి తీసుకుని వెళ్తుంది. వెళ్ళేసరికి ఇంకా మీనా బాలు ఇంకా రావట్లేదేంటి విడా అని అటు ఇటు తిరుగుతుండగానే ఈ లోపు రోహిణి కాస్త గబగబా వచ్చి చింటూ దగ్గరికి వెళ్ళి చింటూ దగ్గర ప్లాస్కోన్ అది పెట్టి చూస్తూ ఉంటుంది. ఈ లోపు బాలు మీనా వస్తారు. గదిలోంచి బయటికి వస్తుంది రోహిణి. అయితే బయటకు వచ్చేసరికి ఇదేంటి పార్లలమ్మ ఇక్కడికొచ్చింది, ఏంటి పార్లలమ్మ ఎక్కడికొచ్చావు, పైగా చింటూ వాళ్ళ రూమ్లోంచి వస్తున్నావు, వీళ్ళు నీకు తెలియదు కదా, మరి వాళ్ళ రూమ్లోంచి నువ్వెందుకు వస్తున్నావు అనగానే అదేమి లేదు బాలు, అదేమి లేదు అనగానే ఎందుకు వచ్చావు మీనా రోహిణి ఇక్కడికి అని చెప్పాను. కానీ పని మీద వచ్చాను మీనా అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోతుంది. నీకేమీ అనుమానం రావట్లేదా మీనా అని చెప్పాను. కానీ దేనికండి అని చెప్పనేసరికి చింటూకి ఒంట్లో బాగోకపోవడం, పార్లలమ్మ టెన్షన్ పడడం, అసలు ఈ పార్లలమ్మకి చింటూ వాళ్ళకి ఏదో సంబంధం ఉంది, కానీ వీళ్ళు బయట పెట్టడం లేదు, ఎందుకో ఏంటో తెలియడం లేదు. వీళ్ళిద్దరికీ మధ్య ఏదో సంబంధం ఉంది, ఖచ్చితంగా మనం ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి అని చెప్పనేసరికి చేద్దాంలేండి, అయినా అవన్నీ మీకెందుకు అని చెప్పాను. కానీ లేదు లేదు, ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేసి అసలు ఏంటో తెలుసుకోవాలి, లేదంటే మాత్రం చాలా కష్టం అని చెప్పాను. కానీ ఎవరికి, మీకా వాళ్ళకా అని చెప్పనేసరికి నాకే ఏం జరుగుతుందో తెలియనప్పుడు నేను సైలెంట్గా ఎలా ఊరుకుంటాను, తెలిసే వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాను, అలాగే కదా మనోజ్ గారి విషయం బయట పెట్టాను, ఈ పార్లలమ్మది కూడా ఏదో మిస్టరీ ఉంది, ఖచ్చితంగా బయట పెడతాను అనగానే ముందు పదండి, ఆవిడ ఒకరితో ఉంది, టెన్షన్ పడుతుంది అని చెప్పి అక్కడికి వచ్చేసరికి అమ్మ రోహిణి ఇక్కడికి వచ్చిందా, అదే పార్లలమ్మ ఇక్కడికి వచ్చిందా, ఏం మీతో మాట్లాడిందా అనగానే లేదు బాబు వచ్చి వెళ్ళిపోయింది, ఇదేంటి ఇక్కడ ఉన్నారు అన్నది, ఇలా జరిగింది అనగానే చూసి వెళ్ళిపోయింది అంతే బాబు అని చెప్పాను. కానీ ఈవిడ కూడా ఇలానే మాట్లాడుతుంది, చెప్తా విషయం అంతా తర్వాత బయటకు తీస్తా అని చెప్పనేసరికి డాక్టర్ ఈలోపు బయటకు వస్తాడు. ఆపరేషన్ సక్సెస్ అయింది, ఏం కాదు మీరు ఏం టెన్షన్ పడకండి అనగానే సాయంత్రమే డిశ్చార్జ్ చేస్తాను, ఒక 4 రోజుల తర్వాత మళ్ళీ కట్లు ఇప్పించుకోవడానికి రావాలి అనగానే సరే అని చెప్పనేసరికి మీనా ఇలా రా నువ్వని చెప్పాను కానీ ఏంటండి అని చెప్పాను కానీ వీళ్ళని మనం ఇంటికి తీసుకువెళ్దాం అనగానే వీళ్ళన అత్తయ్య ఊరుకుంటారా అని చెప్పనేసరికి పాపం వీళ్ళు 4 రోజులు మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళి మళ్ళీ ఏమొస్తారు కట్లిప్పుకోవడానికి, ఆ 4 రోజులు మన ఇంట్లోనే ఉంటారు అనగానే మనమే ఉండడానికి లేదు అని చెప్పనేసరికి ఏదో ఒకటి చూద్దాంలే, పార్లలమ్మ విషయం బయటపడాలి అంటే ఖచ్చితంగా వీళ్ళని ఇంటికి తీసుకువెళ్ళాలి అని చెప్పి బాలు మనసులో అనుకుంటాడు. అమ్మ మీరు మా ఇంటికి వెళ్దామనగాని వద్దు బాబు మీకెందుకు శ్రమ, మేము మా ఇంటికి వెళ్ళిపోతాం, 4 రోజుల తర్వాత వస్తాము అని చెప్పాను. కానీ లేదమ్మా మీరు 4 రోజుల తర్వాత అయినా ఇక్కడికే రావాలి కదా, అస్తమానం అటు ఇటు తిరిగితే బాబు కళ్ళకు కూడా ప్రమాదం, వాడి కళ్ళ అసలే ఇప్పుడు ఆపరేషన్ కూడా జరిగింది, ఎక్కువ ప్రయాణాలు చేయకూడదు, అందుకే మా ఇంటికి వెళ్దాం డిశ్చార్జ్ అయ్యేంత వరకు అని చెప్పి డిశ్చార్జ్ రాయమని చెప్పి ఇంకా చింటూని తీసుకుని ఇంటికి వచ్చేస్తారు. వీళ్ళెవరు వీళ్ళెందుకు వచ్చారు అనగానే వీళ్ళు మీకు తెలియదు అత్తయ్య చింటూ వాళ్ళు అని చెప్పనేసరికి అవును వీళ్ళెందుకు వచ్చారు ఇక్కడికి, వీళ్ళకి ఎందుకు తీసుకొచ్చారు అనగానే అయ్యో అత్తయ్య ఆ అబ్బాయికి యాక్సిడెంట్ జరిగింది, ఆ బాబుకి ఆపరేషన్ జరిగింది, 4 రోజుల్లో మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తే ఆపరేషన్ జరిగిన వ్యక్తి అటు ఇటు తిరగడం అంత మంచిది కాదు కదా, అందుకనే మీ అబ్బాయి ఇంటికి తీసుకొచ్చారు అనగానే మీరుండడానికే స్థలం లేదు, మళ్ళీ పైగా ఇంటికి తీసుకొచ్చారా ఈ గుడ్డోడిని అని చెప్పాను. కానీ అమ్మా ఏం మాట్లాడుతున్నావు, అలా మాట్లాడతావేంటి, ఆపరేషన్ జరిగిందంతే తనకేం కాలేదు అని చెప్పాను. కానీ ఈ లోపు రోహిణి మనోజ్ రానే వస్తారు. రోహిణి వీళ్ళని ఇక్కడ చూడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూసావా చూసావా పార్లలమ్మ ఎలా టెన్షన్ పడిపోతుందో అని చెప్పనేసరికి అవునండి నిజమే అని చెప్పి మీనా అంటుంది. ఏమైంది అత్తయ్య అని చెప్పాను. కానీ వీళ్ళ అనగా జనాన్నంతా తీసుకొచ్చి ఇంట్లో పెడుతున్నారు. అసలు ప్రభా నీకు బుద్ధుందా, బుద్ధి జ్ఞానం ఉండే మాట్లాడుతున్నావా, వాడు చెప్పాడు కదా 4 రోజులు ఇక్కడే ఉంటారు ఆపరేషన్ చేశారు అని చెప్తున్నారు కదా, అయినా నీకు అర్థం కాదేంటి, ఎందుకు పదే పదే ఇలా చేస్తావు అని చెప్పనేసరికి వాళ్ళు ఇప్పుడు ఎక్కడుంటారు అనగానే ఎక్కడో ఏంటి, ఈ వారం రోజులు మనోజ్ గాడి రూము మా రూమే కదా, సో మా రూమ్లోనే ఉంటారు అని చెప్పాను. కానీ ఒరే ఒరే ఏం మాట్లాడుతున్నావురా, నిన్నే వాడు ఆ రూమ్లో ఉండడానికి ఒప్పుకోవడం లేదు, వీళ్ళని ఎందుకు ఉండనిస్తాడు అని చెప్పనేసరికి అవన్నీ మాకు తెలియదు, ఎందుకు ఉండెవరు, వాళ్ళు ఆ రూమ్లోనే ఉంటారు, రెండమ్మ మీరు అని వాడిని ఎత్తుకుని లోపలికి తీసుకువెళ్ళి మనోజ్ రోహిణీల గదిలోనే ఉంటారు. ఏంటి రోహిణి ఏం మాట్లాడవేంటి అని చెప్పాను. కానీ పోన్లే అత్తయ్య, బాబు కదా, బాబుకి ఏదో ఆపరేషన్ అంటున్నాడు కదా బాలు, వదిలేసండి అత్తయ్య, మనోజ్ నేను హాల్లోనే సర్దుకుంటాంలే అని చెప్పనేసరికి ఏంటి రోహిణి ఇలా మాట్లాడుతుంది, అదే మేం పడుకుంటామంటే గొడవ గొడవ చేస్తుంది, మరి తనెవరు తెలియనప్పుడు వాళ్ళ గురించి వీళ్ళెందుకు సాక్రిఫైస్ చేస్తారు అని చెప్పి ఇంకా మీనా అయితే అబ్జర్వ్ చేయడం మొదలు పెడుతుంది. మొదలు పెట్టేసరికి వాడిని కాస్త పడుకోబెట్టిన తర్వాత రోహిణికి గదిలోకి ఏదో అవసరమైనట్టు వెళ్ళి గబగబ వెళ్ళి డోర్ క్లోజ్ చేసేస్తుంది. ఒరే చింటూ చింటూ ఏమైందిరా అని చెప్పాను. కానీ ఎవరు ఎవరు అనగా నేనురా అమ్మని అని చెప్పాను. కానీ అమ్మ నువ్వ చాలా నొప్పిగా ఉందమ్మా, చాలా నొప్పి వస్తుంది అనగాని ఏం కాదురా ఏం కాదు, నయమైపోతుంది, నువ్వు మళ్ళీ నన్ను చూస్తావు, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పాను. కానీ అలాగేనమ్మా అని చెప్పాను. కానీ ఎందుకమ్మా ఇంటికి వచ్చారు అని చెప్పాను. కానీ ఏం చేయమంటావమ్మా, బాలు ఇంటికి వచ్చే వరకు వదిలిపెట్టలేదు, బాలు ఎలాంటి వాడో నీకు తెలుసు కదా, ఏదైనా అనుకున్నాడంటే అయ్యేంతవరకు వదలడు, ఇంకా ఈ బాబుని తీసుకుని ఊళ్ళోకి వెళ్ళి రావడం అంత మంచిది కూడా కాదు, డాక్టర్స్ కూడా ఇక్కడే ఉండమని చెప్పారు అనగానే ఏ విద్యాల రూమ్లోనే పెట్టేదాన్ని కదమ్మా అని చెప్పాను. కానీ నువ్వు అసలు ఎక్కడున్నావమ్మా, మా గురించి అన్నా పట్టించుకుంటున్నావా, వచ్చావు నీ మానాన్ని నువ్వు చూసావు వచ్చేసావు, కొడుకు అనే ప్రేమ నీకున్నా అంతకు మించి ప్రేమను నువ్వు చూపించలేకపోతున్నావు అనగానే నా సిచ్యువేషన్ నీకు తెలుసు కదమ్మా, అందుకే చూపించలేకపోతున్నాను అని చెప్పనేసరికి అమ్మా అమ్మా నువ్వు ఇక్కడే ఉంటావా, నా దగ్గరే ఉంటావా అని చెప్పాను. కానీ నీ దగ్గరే ఉంటాను నాన్న, నువ్వు టెన్షన్ పడకు, నీ దగ్గరే ఉంటాను, నేను వెళ్ళి నీకు తినడానికి ఏదైనా తీసుకుని వస్తాను అని చెప్పి ఇంకా రోహిణి కాస్త కిందకి వెళ్తుంది. ఏంటి రోహిణి వాళ్ళతో ఎంతసేపు ఏంటి అని చెప్పాను. కానీ ఏమీ లేదత్తయ్య, పాపం బాబు తలకి కళ్ళకి దెబ్బ తగిలింది కదా, ఏవైనా తింటాడేమోనని అడగడానికి వెళ్ళాను, ఎవరైనా బాబే కదా పిల్లలే కదా అత్తయ్య అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడదు ప్రభావతి. ఇంకా ఫ్రిడ్జ్లో యాపిల్స్ ఉంటే యాపిల్స్ కట్ చేసుకుని తీసుకువెళ్తుంది. తీసుకువెళ్తూ వెళ్తూ ప్రభావతి కూడా వెనకాలే వస్తుంది. వెనకాలే వచ్చేసరికి ఏంటి ఎన్ని రోజులు ఇక్కడ ఉందామనుకుంటున్నారు, ఆ సిగ్గు శరం లేదా అసలు మీకు, వాడు ఏదో రమ్మని చెప్తే వచ్చేయడమేనా, వెనక ముందు ఆలోచించుకునే ఆ అవకాశం లేదా, వీడేంటి మంచం మీద పడుకున్నాడు, ఇది మా మనోజ్ గది అని చెప్పనేసరికి వెళ్ళిపోతామమ్మా వెళ్ళిపోతాం అనగానే, వెళ్ళిపోతామన్న వాళ్ళు ఎక్కడ ఎందుకున్నారు అనగానే, అత్తయ్య ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, కొంచెం జాలి దయ కూడా ఉండదా? వాళ్ళు ఏ స్థితిలో ఉంటే బాలు ఇక్కడికి తీసుకొచ్చాడో అర్థం చేసుకోవాలి కదా అత్తయ్య. పైగా వీళ్ళని పంపించేస్తే బాలు ఇప్పుడు ఊరుకుంటాడనుకుంటున్నారా? అస్సలు ఊరుకోడు, మళ్ళీ ఏదో ఒక గొడవ చేస్తాడు. ఎందుకు అదంతా అవసరమా? ఒక 4 రోజులు ముక్కు మూసుకుంటే వెళ్ళిపోతారు, దానికి ఎందుకింత టెన్షన్ పడుతున్నారు? ఇంకా మాట్లాడకండి అత్తయ్య అని చెప్పనేసరికి, ఏంటిది ఎప్పుడూ లేనిది వీళ్ళ మీద ఇంత కన్సర్న్ చూపిస్తుంది, ఎప్పుడొచ్చినా సరిగ్గా మాట్లాడేది కాదు, ఇప్పుడేంటి ఇంత కన్సర్న్గా చూపించి ఇంతలా మాట్లాడుతుంది అనుకుంటూ ఉంటుంది ఇంకా ప్రభావతి అయితే. ఇంకా అలాగే దగ్గర కూర్చుని ఫ్రూట్స్ పెట్టడం, అది పెట్టడం, ఇది పెట్టడం చేస్తూ ఉంటుంది వాడికి. చేస్తూ ఉండేసరికి ఇంకా రోహిణి ఇలా చేస్తూ ఉండడం అందరూ కూడా గమనిస్తారు, ముఖ్యంగా ప్రభావతి, మీనా, బాలు. గమనించేసరికి ఇంకా ఏదో రకంగా బయటికి రప్పించాలి, అసలు వీళ్ళకున్న రిలేషన్ ఏంటో తెలుసుకోవాలి అన్న అనుమానం స్టార్ట్ అయిపోతుంది అందరిలో కూడా. ఎందుకంటే రోహిణి ఎక్కువగా చింటూ గదిలోకి ఉండడం, ఎప్పుడు చూసినా అదే గదిలోకి వెళ్ళి అక్కడే కూర్చుని ఉండడం అంతా కూడా గమనిస్తారు అందరూ కూడా. ఇంకా అలా గమనించిన తర్వాత అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్పనేసరికి, నువ్వేంటి ఆవిడని పట్టుకుని అమ్మా అని పిలుస్తున్నావు అని చెప్పనేసరికి, అంటే పెద్ద ఆవిడ కదా అత్తయ్య, మా అమ్మ వయసున్న ఆవిడ, అమ్మ అని పిలవడంలో తప్పలేదు కదా, పేరు పెట్టయితే నేను పిలవలేను కదా, పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలని మా నాన్న ఎప్పుడూ నాకు చెప్తుండేవాడు అని చెప్పనేసరికి నాన్న పేరు ఎత్తడంతో తప్పేముందత్తయ్య, అమ్మలాంటి వారే కదా అని పిలిచాను అని చెప్పనేసరికి ప్రభావతికి ఇంకా కొంచెం అనుమానం ముదురుతుంది. ఇంకా రోహిణి బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళని నానా మాటలు అంటూ ఉంటుంది. ఇంకా ప్రభావతి అయితే దొరికినప్పుడల్లా, అవకాశం దొరికినప్పుడల్లా వెళ్ళి వాళ్ళని ఏదో ఒకటి అనడం రావడం, అనడం రావడం, ఇదే పని. మీనా ఎప్పటికప్పుడు సమాధానం చెప్తూనే ఉంటుంది. ఆయన్ని మీ అబ్బాయి తీసుకొచ్చారు, ఏదైనా మాట్లాడాలి ఏదైనా అనాలి అంటే మీ అబ్బాయి నానండి, అంతే తప్ప వాళ్ళని ఎందుకు అంటున్నారు, అసలు వాళ్ళు లోకుగా ఉన్నారనా మీరు వాళ్ళని అనడానికి అని చెప్పనేసరికి, ఏంటే నన్నే ఎదిరించి సమాధానం చెప్తున్నావు అనగానే, మీలా ఇలాంటి పనులు చేసే వాళ్ళని ఎదిరించి సమాధానం చెప్పకపోతే ఏం చేయమంటారు అత్తయ్య, మీరేమో వెనక ముందు ఆలోచించుకోకుండా నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తున్నారు, నేనేం చేయాలి, ప్రతి విషయంలో కూడా ఏమిదొకటి అంటూనే ఉంటారు అని చెప్పనేసరికి, అది కాదు అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడకండి అత్తయ్య అని చెప్పాను కానీ సరే అని ఇంకా రోహిణి కాస్త సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు చింటూ కోసం కొన్ని తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి అమ్మ నా కోసమే తీసుకొచ్చావా అని చెప్పనేసరికి అవును చింటూ నీ కోసమే తీసుకొచ్చాను, నీకు ఇవంటే చాలా ఇష్టం కదా, నీ కళ్ళకేమీ కాదు అంతా తగ్గిపోతుంది అని చెప్పనేసరికి అమ్మ అని చెప్పాను కానీ అమ్మ అని పట్టుకుంటాడు. ఇక ఎప్పుడైతే రోహిణి ఇంట్లోకి వచ్చిందో రోహిణి వెనకాలే ప్రభావతి లోపలికి వస్తుంది. లోపలికి వచ్చేసేసరికి ఇంకా రోహిణిని అమ్మ అని పిలవడంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అదేంటి నిన్ను అమ్మ అని వాడు ఎందుకు పిలుస్తున్నాడు అని చెప్పాను కానీ అది అత్తయ్య అది అత్తయ్య అని చెప్పాను కానీ అదే చెప్పు అమ్మ అని నిన్ను వాడు ఎందుకు పిలుస్తున్నాడు, నిన్ను అమ్మ అని పిలవాల్సిన వాడి అవసరం వాడికేముంది, వాడు ఎందుకు పిలుస్తున్నాడు, నువ్వు ఏం మాట్లాడకుండా సైలెంట్గా అంత ప్రేమగా ఉన్నావు, నీకు వాడుకు ఉన్న సంబంధం ఏంటి, నేను 2 రోజుల నుంచి గమనిస్తూనే ఉన్నాను, నువ్వు ఏదో విషయం నా దగ్గర దాచిపెడుతున్నావు, వీళ్ళకి నీకు ఖచ్చితంగా సంబంధం ఉంది, బాలు మీనాలకైతే వాళ్ళ స్వభావం అలాంటిదే కాబట్టి వాళ్ళు ప్రేమ చూపించినా పెద్దగా అనుమానపడవలసిన అవసరం లేదు, కానీ నీకంటే ఎవరూ నచ్చరు, నీకు ఇక్కడ ఎవరూ తెలీదు, మరి నువ్వెందుకు అంతలా ప్రేమ చూపిస్తున్నావు, ప్రేమ చూపించవలసిన అవసరం నీకే ఉంది, ఏదో విషయం దాగుంది రోహిణి, నువ్వు ఆ విషయాన్ని బయట పెట్టడం లేదు, చెప్పు రోహిణి అని చెప్పాను కానీ అలా ఏమీ లేదత్తయ్య అని చెప్పాను కానీ ఒరే నీకు రోహిణి ఏమవుతుందిరా చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి అది అది అనగానే చెప్పు, చెప్పకపోతే మాత్రం రోహిణిని కొట్టాల్సి వస్తుంది, నువ్వు నిజం చెప్పకపోతే మాత్రం అని చెప్పాను కానీ అసలే కళ్ళకు గంతలు ఉన్నాయి, పైగా టెన్షన్ కూడా పడుతున్నాడు, వాడు ఎక్కడ నిజం చెప్పేస్తాడా అని వీళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఏం కాదు ఏం కాదు అని చెప్పాను కానీ నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, రోహిణిని ఇప్పుడే కొడతానని చెప్పి రోహిణి వైపు చేతులు పెట్టి 2 చప్పట్లు 2 ఇలా చరిచేసరికి నిజంగానే కొట్టేసిందని, వద్దు మా అమ్మని ఏం చెయ్యొద్దు, మా అమ్మని ఏం చెయ్యొద్దు, మా అమ్మను కొట్టద్దు అంటూ చింటూ కాస్త కేక వేస్తాడు. ఈలోపు మీనా, బాలు, సత్యం, శృతి, రవి, మనోజ్ అందరూ వచ్చేస్తారు. అందరూ వచ్చేసరికి అమ్మ నా అని చెప్పాను కానీ అవును మా అమ్మ మా అమ్మ అని చెప్పనేసరికి మరి ఈవిడెవరు అని చెప్పాను కానీ మా అమ్మమ్మ అని చెప్పాను కానీ మీ అమ్మమ్మకి ఈవిడేమవుతుంది అనగానే కూతురు అనేసరికి ఒక్కసారిగా రోహిణికి చెమటలు పట్టేస్తాయి. ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పని కానీ ఈలోపు వాడు ఫోన్ కాస్త మనోజ్ తీసుకుంటాడు. మనోజ్ తీసుకుని ఫోన్ ఓపెన్ చేసి మొత్తం చూసేసరికి దాని నిండా వీళ్ళ ముగ్గురు తీయించుకున్న ఫొటోస్ ఉంటాయి. ఏంటి నిజంగానే వీడికి నీకు సంబంధం ఉందా రోహిణి అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ ఇదిగో అమ్మ వీళ్ళు వీళ్ళు కలిపి తీయించుకున్న ఫొటోస్, వీళ్ళని ఇప్పుడే చూడడం అయితే ఇన్ని ఫొటోస్ ఎందుకు తీసుకుంటుంది, వీళ్ళు ఏదో దాస్తున్నారమ్మా, నిజంగానే వీడు చెప్పినట్టు ఈ పిల్లోడు వీళ్ళ అమ్మేమో అని చెప్పనేసరికి అలా కిందకి వెళ్ళేసరికి రోహిణికి పెళ్ళైన ఒక ఫోటో ఒకటి ఉంటుంది. అది ఎలా అంటే ఇంట్లో ఆల్బమ్ ఏదో దొరికితే ఆల్బమ్లోంచి ఫోటో తీసుకుంటాడు. అందులో రోహిణి బాగా సన్నగా ఉంటుంది. ఇందులో ఏదో పెళ్లి ఫోటో కూడా ఉందమ్మా అని చెప్పి పెళ్లి ఫోటోను కాస్త జూమ్ చేసి మొత్తం చూసేసరికి ఇది రోహిణి కదా అని చెప్పాను. కానీ అంటే రోహిణికి ముందే పెళ్ళైపోయిందా అంటూ శృతి అంటుంది. అది అని చెప్పి అనేసరికి పెళ్ళైనట్టే ఉంది కదా, పెళ్లి దండలతో ఉన్నప్పుడు పెళ్లి ఫోటోనే కదా ఇది. పైగా రోహిణి చాలా సన్నగా ఉంది, ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం ఫోటో అనుకుంటుంది అని చెప్పాను. కానీ అంటే రోహిణికి 10 సంవత్సరాల క్రితమే పెళ్లి జరిగిందా? ఒరే చెప్పరా అని చెప్పాను. కానీ అవును రోహిణి మా అమ్మే, మా అమ్మ అసలు పేరు కళ్యాణి అంటూ మొత్తం విషయం చెప్పేస్తాడు. సుగుణమ్మ కాస్త టెన్షన్ పడిపోతూ ఉంటుంది. చెప్పండి సుగుణమ్మ గారు, అసలు ఏంటిదంతా, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి అది ఏమీ లేదమ్మా ఏమీ లేదు అనగానే మీరేదో నిజం దాస్తున్నారని క్లియర్గా అర్థమవుతుంది, చెప్తారా చెప్పరా అని చెప్పాను. కానీ లేదు అని చెప్తున్నాను కదండి అని చెప్పనేసరికి లేదు అని మీరు చెప్పినా నేను నమ్మను, మీరు ఏదో అబద్ధం చెప్తున్నారు, మోసం చెయ్యాలని చూస్తున్నారు. రోహిణి కూడా మాకే విషయం చెప్పడం లేదు. ఏంటి రోహిణి ఏంటిదంతా, అబద్ధం ఆడకుండా నిజం చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి లేదత్తయ్య వాళ్ళు చెప్పింది నిజమే అనగానే వాళ్ళు చెప్పింది నిజం కాదు, అది అబద్ధం. ఎందుకంటే క్లియర్గా తెలుస్తున్నప్పుడు అబద్ధమని నువ్వు ఎలా చెప్తావు చెప్పు అని చెప్పనేసరికి అది కాదత్తయ్య అని చెప్పాను. కానీ ఇంకేం చెప్పద్దు రోహిణి, నువ్వు అబద్ధం చెప్పి మోసం చేయాలని అనుకుంటున్నావు, వీళ్ళు నీకు సంబంధించిన వాళ్ళే, వీళ్ళకి నీకు సంబంధం ఉంది, వాడు చెప్పినట్టు నువ్వు వాడి తల్లివేనేమో అని చెప్పనేసరికి అసలు వీళ్ళది ఏ ఊరమ్మా అని చెప్పాను. కానీ కేపీపాలెము అని చెప్పి బాలు అంటాడు. కేపీపాలెం వెళ్ళి ఎంక్వైరీ చేస్తే మొత్తం విషయం బయట పడిపోతుంది కదమ్మా అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావురా రవి. ఒరే రవి బాలు మీ ఇద్దరూ వెళ్ళి కేపీపాలెం అని చెప్పాను. కానీ నేను వెళ్తాను అని చెప్పి శృతి అంటుంది. మీనా కూడా నేను వెళ్తాను కానీ నేను కూడా వస్తాను, ఒకవేళ మీకు నిజం తెలిసినా బయట పెట్టరేమో, నేనే అసలు విషయం ఏంటో తెలుసుకుంటాను అని చెప్పి వీళ్ళు కాస్త బయలుదేరిపోతారు. ఇంకా ఇంటి దగ్గర ఉన్న ఇంట్లో ఉన్న రోహిణి వీళ్ళంతా కూడా టెన్షన్ పడిపోతారు. అంతా నేను అనుకున్నట్టే జరిగిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు వాళ్ళు కేపీపాలెం వెళ్ళారు, అక్కడికి వెళ్ళి నా గురించి పూర్తిగా ఎంక్వైరీ చేస్తే నేను నీ కూతుర్నని, చింటూ నా కొడుకన్న విషయం బయట పడిపోతుంది కదమ్మా. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా ఈ గండం నుంచి బయట పడాలి, ఈ గండం నుంచి బయట పడే అవకాశం నాకు అసలు ఉందా, నేను ఏదైనా చెయ్యగలనా అని చెప్పి ఇంకా రోహిణి కాస్త ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి సత్యం వస్తాడు. ఏంటమ్మా రోహిణి, ఏంటిదంతా, నాకైనా నిజం చెప్తావా అని చెప్పనేసరికి అది కాదు మామయ్య అని చెప్పాను. కానీ నువ్వు మోసం చేయవు, నిజాలు మాత్రమే మాట్లాడతావని నేను నమ్ముతాను. కానీ నీకు ఒక కొడుకున్నాడు, పెళ్ళయింది అన్న విషయాన్ని కూడా దాచిపెట్టావంటే నాకెందుకో చాలా అనుమానంగా ఉంది. మీ గురించి ఎంక్వైరీ చేయడానికి ఊళ్ళోకి వెళ్ళారు. ఇప్పుడు నువ్వు నాకు అబద్ధం చెప్పినా వాళ్ళు ఎంక్వైరీ కోసం వెళ్ళారు కదా, వెళ్ళిన వాళ్ళు కాస్త ఏదొక విషయం తెలుసుకునే వస్తారు. తెలుసుకుని వస్తే మీ అత్త ప్రభావతి విశ్వరూపం చూపిస్తుంది. ఆల్రెడీ మీ అత్త పార్లర్ గురించి పేరు మార్చడంతో ఎలా రియాక్ట్ అయిందో నీకు బాగా తెలుసు. ఇప్పుడు మళ్ళీ ఎలా రియాక్ట్ అవుతుందో కూడా నీ ఊహ కూడా అందదు. తర్వాత నీ ఇష్టం అని చెప్పనేసరికి అది కాదు మామయ్య అని చెప్పాను. కానీ చూడమ్మా రోహిణి, నీ మంచి కోసమే చెప్తున్నాను, ఏదైనా ఉంటే చెప్పు, నేను చూసుకుంటాను అని చెప్పాను. కానీ అన్నయ్య గారు అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏం జరిగింది అనగానే మొత్తం విషయం అంతా సుగుణమ్మ మా సత్యానికి చెప్పేస్తుంది. ఒక్కసారిగా సత్యం షాక్ అయిపోతాడు. అంటే మలేషియా అని చెప్పింది అనగానే అంతా అబద్ధమే మామయ్య గారండి అని చెప్పనేసరికి ఈ విషయం కనుక ప్రభావతికి తెలిసిందే అనుకో, ప్రభావతి అస్సలు ఊరుకోదు. తన గురించి నీకు తెలుసు కదా, డబ్బుంటేనే మనిషికి విలువనిస్తుంది. మీనాకు ఆ డబ్బు లేదనే కదా మీనాని ఒక పని మనిషిలా చూస్తుంది. పని మనిషి కంటే హీనమనే చెప్పాలి. తనకు ఒంట్లో బాగోపోయినా పని మనిషి రాను అని చెప్పగలదు కప్ప. కానీ మీనా ఏ ఒంట్లో బాగోకపోయినా ఎప్పుడూ నిత్యం అలా ఇంట్లో సేవలు చేస్తూ ఇంట్లో వాళ్ళకి అన్నీ అందిస్తూ ఉండడమే మీనా పని అని చెప్పనేసరికి మరి ఏం చేయమంటారు మామయ్య, నా జీవితాన్ని చక్కదిద్దుకోవాలన్న ఉద్దేశంతోనే నేను ఇలా చేశాను అనగానే నువ్వు నీ జీవితం గురించి ఆలోచించావు, నీ కడుపును పుట్టినవాడు భవిష్యత్తు ఏమవ్వాలి? ప్రభావతి నీ పెళ్లిని ఒప్పుకుందే అనుకో, చింటుగాడిని ఇక్కడ ఉండనిస్తుంది అనుకుంటున్నావా? మనోజ్ కోసం మనోజ్ బాధ చూడలేక ఒప్పుకుందే అనుకుందాం, చింటుగాడిని మాత్రం ఎక్కడ ఎందుకు ఉండనిస్తుంది? అస్సలు ఉండనివ్వదు అని చెప్పి మాట్లాడేసరికి ఏదో ఒకటి మీరే చెయ్యండి అన్నయ్య గారు అని చెప్పాను. కానీ నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో రోహిణి నన్ను పడేసింది. ఏం జరిగితే అదే జరుగుతుంది, వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళ ఎంక్వైరీలో ఏం తెలుస్తుందో అది చూద్దామని చెప్పి ఇంకా సత్యం అయితే అంటాడు. సత్యం అనేసరికి ఇంకా అందరూ కూడా కేపీపాలెం వెళ్ళి వీళ్ళిద్దరు ఫోటోలు చూపించి అడిగేసరికి జరిగిన విషయం అంతా గుట్టంతా కూడా బయట పెట్టేస్తారు కేపీపాలెం వాళ్ళైతే. పెట్టేసేసరికి ప్రభావతికి చింత నిప్పులు తొక్కినప్పుడు ఏ రకంగా గెంతులేస్తారో ఆ రకంగా ఊగిపోతూ ఉంటుంది. ఈ రోహిణి నన్ను ఎంతలా మోసం చేసిందా, పైగా పేరు కూడా మార్చుకుని మోసం చేసిందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మనోజ్ అయితే కళ్ళల్లో కన్నీళ్ళే వస్తూ ఉంటాయి. వాడు కూడా ఏడ్చేస్తాడు. మామూలుగానే వాడికి ఏడుపు వచ్చేస్తుంది. సో ఎలా మోసం చేసిందన్న విషయం తెలియడంతో ఇంకా ఏడుస్తూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for.